మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇటు వీడియోలో ysr cheyutha నాలుగవ విడతకు సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్లో అడగండి, నేను తప్పకుండా మీకు రిప్లై అనేది ఇస్తాను. అంతే, ఈ ysr cheyutha నాలుగవ విడతకు సంబంధించి డబ్బులు అనేది వస్తాయా రావా పూర్తి క్లారిటీ అనేది మనందరం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. దయచేసి చాలామంది నన్ను కామెంట్లో చాలా బ్యాడ్గా కామెంట్ చేస్తున్నారు నా వీడియోలకి. ప్లీజ్ దయచేసి మీకు ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నిజాలు ఏంటో మీకు తెలియాలి అనేసి నేను ఈ లైవ్లోకి రావడం అయితే జరిగింది. మొట్టమొదటిగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నట్లయితే మొట్టమొదటిగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ కూడా చేయండి. వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నేను మీతో లైవ్లో ఒక నిజాలన్నీ మీతో చెప్పడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరూ లైవ్లోకి వచ్చి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ అందరికీ నేను ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మనం ప్రతి ఒక్కటి ఈ ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ముందుగా మనం చూసుకున్నట్లయితే ఈ ysr cheyutha పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలకు సంబంధించి నేను గతంలో వీడియో చేయడం అయితే జరిగింది. ఈ ysr cheyutha ఇక రాదు, పూర్తిగా రద్దు అవుతుంది అని అయితే నేను వీడియోలు చేయడం అయితే జరిగింది. అలాంటి టైంలో మన ఆడియన్స్ అందరూ మీరు ఫేక్ వీడియోస్ ఎందుకు పెడుతున్నారు, ఈ ysr cheyutha పూర్తిగా రద్దు అవుతుందని ఎవరు చెప్పారు మీకు, ఏంటి, చాలా క్వశ్చన్స్ అయితే నన్ను అడిగారు. డబ్బులు రాదని ఎవరు చెప్పారు మీకు, వస్తుంది ఇరవై రెండో తేదీ వేస్తారు, ఇరవై ఐదో తేదీ వేస్తారు అని చెప్పుకుంటూ వచ్చారు. కానీ మధ్యలో నేను కూడా ఒక పది వీడియోలు అయితే డబ్బులు వేస్తారని చేయడం అయితే జరిగింది. ఆ వీడియోలకి మీకు ఎవరు చెప్పారు డబ్బులు వేస్తారనేసి, మీకు ఏమైనా జగన్ ఏమైనా ఫోన్ చేసి చెప్పారా, లేకపోతే మీరు జగన్కి మీరు అమ్ము అమ్ముడు పోయారా అనేసి చాలామంది బ్యాడ్గా కామెంట్ చేశారు. ఈరోజు కూడా నేను వీడియో చేయడం అయితే జరిగింది నిన్న ఈరోజు. ఆ వీడియోకి సంబంధించి కూడా చాలామంది బ్యాడ్గా కామెంట్ చేస్తున్నారు, మీరు ఎందుకు ఫేక్ వీడియోస్ చేస్తున్నారు అనేసి. నేను నిన్న ఈరోజు మార్నింగ్ చేసిన వీడియోలో ఎక్కడ ఫేక్ అనిపించిందో మీరు ఒకసారి చెప్ చెప్పండి చూద్దాము. నేనైతే ఉన్నది నిజమే చెప్తున్నాను, ఉన్నది ఉన్నట్టు నిజమే చెప్తుంటే మీరు నమ్మట్లేదు. ఇప్పుడు టేరింగల మహేష్ కానీ బంపర్ ఆఫర్స్ యూట్యూబ్ ఛానల్ కానీ ఒక గత రెండు రోజుల నుంచి చూసుకోండి ఒకసారి. ఈరోజు డబ్బులు పడుతున్నాయి, చా నిన్న ఎనిమిది జిల్లాలకు డబ్బులు పడినాయంట, ఈరోజు ఒక ఎనిమిది జిల్లాలకు డబ్బులు పడుతున్నాయి అనేసి బంపర్ ఆఫర్ న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్లో వీడియో పెట్టారు ఆ యొక్క, మీరు ఒకసారి చూడండి. అలా ఫేక్ చేస్తే కనుక మీరు ఖచ్చితంగా నమ్ముతారు. ఉన్నది ఉన్నట్లు నిజం చెప్తే మీరు ఎవరూ నమ్మట్లేదు ఫ్రెండ్స్. దయచేసి నన్ను మాత్రం మీరు అపార్థం చేసుకోవద్దండి. నేను ఏమన్నాను, ఈ ysr cheyutha నాలుగో విడతకు సంబంధించిన డబ్బులు అనేది మే పది, పదకొండు, పన్నెండో తేదీ పడే అవకాశం ఉంది అని చెప్తున్నాను అంతే. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా పడతాయి అని నేనైతే చెప్పట్లేదు.
ఓకేనా? దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకు అంటే ఈ ఓటు బ్యాంకు అనేది కోల్పోతారేమో, మహిళలకు సంబంధించిన ఓటు బ్యాంక్ అనేది ఎక్కువగా ఉంది కదా, ఒకవేళ అది ఆలోచన ఏమన్నా పెట్టుకొని ఆ రోజు వేసే అవకాశం ఉంటుందేమో అని అయితే నేనైతే నిజం చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? చాలామంది ఈరోజు ఈ జిల్లాలకు పడుతున్నాయి, రేపు ఈ వీళ్ళకి పడుతున్నాయి అనేసి చాలామంది కా వీడియోలు చేస్తున్నారు. అటువంటి వీడియోలు అయితే మీరు ఖచ్చితంగా బాగా నమ్ముతున్నారు. నేను నిజం చెప్తే ఉన్నది ఉన్నట్లు మీరు ఎవరు నమ్మట్లేదు. మీరు ఫేక్ వీడియోస్ చాలా బ్యాడ్గా కామెంట్ చేస్తున్నారు. దయచేసి నేను ఉన్నది ఉన్నట్లే చెప్తున్నాను. మీరు నమ్మితే నమ్మితే నమ్మండి, నమ్మకపోతే మీ ఇష్టం అది. నేనైతే ఏం చెప్పలేను, ఏమి చేయలేను. ఓకేనా ఫ్రెండ్స్? ఖచ్చితంగా మన యూట్యూబ్ ఛానల్లో నేనైతే ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, నేను ప్రతి ఒక్కటి జెన్యున్ కంటెంటే ఇస్తాను నేనైతే. ఎందుకంటే ఒక్క చివరిగా ఖచ్చితంగా మే పది పదకొండో తేదీ కనుక పద్దెనిమిది వేలు అనేది అర్హులైన వారి ఖాతాలో జమ చేస్తే ఓటు వేస్తారు మనకి గుర్తు పెట్టుకొని అనేసి ఒక ఆలోచనతో ఉన్నారు అనేసి నేనైతే పది పదకొండో తేదీ వేస్తారు అని అయితే చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మీరు చాలామంది ఫేక్ చేస్తున్నారు అది ఇది అంటున్నారు. ఓకేనా? ఇప్పుడు కామెంట్ గురించి మాట్లాడుకుందాం. సుజాత సుజాత సిహెచ్ బ్రో, నేను నిన్ను నమ్ నమ్ముతు నమ్ముతున్నాను. ఒకసారి కామెంట్ చేయండి దయచేసి ప్లీజ్. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాకుండా మొట్టమొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ దగ్గర మన మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయించండి. మన యూట్యూబ్ ఛానల్లో ప్రతి ఒక్కటి జెన్యున్ కంటెంటే ఇస్తాను. నేనైతే ఒక పది వీడియోలు ఈ వైస్సార్ చేయూత మీద నేనైతే ఫేక్ వీడియోసే చేశాను. ఆ ఫేక్ వీడియోస్ చేయడానికి మీరే కారణం అని కూడా నేను ధైర్యంగా మీకు చెప్తాను. ఎందుకంటే నేను నిజం చెప్పినప్పుడు మీరు ఫేక్ వీడియోస్ అన్నారు. ఒకసారి కామెంట్లు అనేది చూసుకుందాం. ఓకే బ్రో, నిన్ను మేము అపార్థం చేసుకోలేదు, కంపల్సరీ ఓట్ బ్యాంక్ పోతుంది, thanks అన్నా. నేను అదే చెప్తున్నాను బ్రదర్, ఖచ్చితంగా నువ్వు చెప్పేది కరెక్ట్, బట్ జగన్ వేయడం కుదరదు అని మా ఆలోచన. మోసం చేశారు సీఎం గారు బ్రదర్. వాళ్ళు నేనైతే ఏమనుకుంటున్నా అంటే ఓటు బ్యాంకు కోల్పోకోకుండా డబ్బులు వేస్తే ఓటు వేస్తారనేసి వాళ్ళ ఆలోచనలో ఉండొచ్చని మే పది పదకొండో తేదీ వేస్తారనేది నేనైతే చెప్పాను. అదైతే నేను హండ్రెడ్ పర్సెంట్ అయితే నేను చెప్పలేదు కదా ఎక్కడే కానీ. నేను మార్నింగ్ వీడియో చేశాను కదా, ఆ వీడియోలు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా పడతాయని అయితే నేను చెప్పలేదు ఎక్కడ. ఆ ఆ డేట్కి పడవచ్చు అని అయితే నేనైతే అడుగుతున్నాను. బ్రో అమౌంట్ రానప్పుడు వీడియోస్ ఎందుకు చేయడం చెప్పు ఇంకా బ్రదర్. ఈ ఈ డేరింగ్లో మహేష్ కానీ, తర్వాత ఈ బంపర్ ఆఫర్స్ యూట్యూబ్ ఛానల్ కానీ, తర్వాత చాలా రకాల యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మీరు కావాలంటే ఈ రోజు కూడా ఒక టూ అవర్స్ కిందట కూడా వీడియో చేశారు వాళ్ళు. ఈ రోజు ఎనిమిది జిల్లాలకు డబ్బులు పడుతున్నాయి, వారం క్రితం చాలా మందికి డబ్బులు పడినాయి అని వీడియోలో లైవ్లో చెప్తున్నారు బ్రదర్. మీరు ఎలా నమ్ముతున్నారు ఆ వీడియోస్ని చెప్పండి నాకు.
ఆ వీడియోస్ అయితే మీరు చాలా కరెక్ట్గా నమ్ముతు నమ్మరు, సపోర్ట్ కూడా చేస్తారు. నేను ఇలా ఉన్నది ఉన్నట్లు నిజం చెప్తున్నాను కదా, నన్ను నిజం చెప్తున్నాను కదా, నన్ను ఎవరు బ్రదర్ మీరు కావాలంటే రాసి పెట్టుకోండి. ఈ ysr cheyutha రానప్పుడు వీడియోలు ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళు డబ్బులు వస్తున్నాయి, పడుతున్నాయి, మీ అకౌంట్లో పడిపోయాయి, చెక్ చేసుకోండి, తీసుకోండి, బ్యాంక్కి వెళ్ళని వాళ్ళు వీడియోలు చేసినప్పుడు డబ్బులు రాలేదు ఇంకా రావనేసి నేను వీడియో చేయడంలో ఏం తప్పు ఉందో మీరే చెప్పండి. వాళ్ళు డబ్బులు రావని నేను చెప్తున్నాను, వాళ్ళు వస్తున్నాయని వాళ్ళు చెప్తున్నారు. అందుకే బ్రదర్ వాళ్ళు చెప్పే దాంట్లో నిజముందా, నేను చెప్పే దాంట్లో నిజముందా, మీరు ఒకసారి మన ఆడియన్సే మీరు అర్థం చేసుకోవాలి. ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరు అబద్ధం చెప్తున్నారు అనేసి ప్రతి ఒక్కరు మీరు ఒకసారి ఆలోచించండి బ్రదర్. వాళ్ళు వస్తున్నాయి అనేసి మన ఆడియన్స్ అందరికీ మభ్య మభ్య పెడుతున్నారు కాబట్టి మన ఆడియన్స్ని అలా టెన్షన్లోకి పడకూడదు అనేసి నేను వారి కోసం నేను వీడియోస్ అయితే చేస్తున్నాను. డబ్బులు రావు, నమ్మకండి. ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఈ ysr cheyutha అనేది వస్తే కనుక ఒకవేళ పది పదకొండు పన్నెండో తేదీ వచ్చి వస్తే రావచ్చు, లేకపోతే ఈ ysr cheyutha పథకం అనేది పూర్తిగా రద్దు అవుతుంది. దయచేసి ఇంక నుంచి ఎవరే కానీ డబ్బులు పడుతున్నాయి ysr cheyutha చెక్ చేసుకోండి అది ఏదైనా వీడియో చేస్తే కనుక ఆ వీడియోకి సపోర్ట్ చేయొద్దండి. దయచేసి చే మీరు అర్థం చేసుకోండి. నేనైతే ఇదే మీకు అందరికీ చెప్పాలనుకున్నది. దయచేసి చాలామంది బ్యాడ్గా కామెంట్ చేస్తున్నారు నాకు. నేను ఉన్నది ఉన్నట్లు మీ జగన్కి అమ్ముడుపోయాను, ఏం అతను జగన్ నాకు ఒక ఐదు కోట్లు ఇచ్చారు ఇట్లా వీడియోస్ చెయ్యి అది ఇది అని, అందుకు నేను అమ్ముడుపోయాను బ్రదర్. మా మా పెద్దమ్మ కొడుకు జగన్, అందుకే నేను అతను మాట్లాడుకొని నేను డబ్బులు అనేది తీసుకున్నాను. ఏం మాట్లాడుతున్నారు మీరు? చాలామంది అలా కామెంట్ చేసే వాళ్ళకే చెప్తున్నాను, దయచేసి మీరు కామెంట్ చేసే ముందర ఒకసారి ఆలోచించండి, వీళ్ళు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా అనేసి. నిజం చెప్తే నమ్మరేంటి మీరు? నేను ఎక్కడ అబద్ధం చెప్పలేదే, నేను ఉన్నది ఉన్నట్లు నిజమే చెప్తున్నాను, కానీ మీరే అబద్ధం చేసుకుంటున్నారు. నా కామెంట్ చూడు నువ్వు జెన్యున్ అయితే. అనసూయ కందుల అక్క చెప్ప, ఇంకొకసారి అనసూయ అక్క ఒకసారి కామెంట్ చేయండి అక్క, చూద్దాము. ఇంకొకసారి కామెంట్ చేయండి ప్లీజ్. మన వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి, ఓకేనా? పది పదకొండు డేట్స్ పడతాయని చెప్తున్నావంటే నువ్వు ఊహించి చెప్తున్నట్లే. నేనైతే ఖచ్చితంగా నేను హండ్రెడ్ పర్సెంట్ పడతాయి అని చెప్పట్లేదు. ఎందుకంటే ఆ డేట్కి ఎందుకు వేస్తారని చెప్తున్నాను అంటే ఈ మహిళలకు సంబంధించిన ఓటు బ్యాంక్ అనేది ఎక్కువ ఉండడంతో ఖచ్చితంగా ఆ డబ్బులు అనేది ఒక పోలింగ్ కంటే ఒక రెండు రోజుల ముందు వేస్తే వాళ్ళు గుర్తు పెట్టుకొని ఇలా జగనన్న డబ్బులు వేశారు పద్దెనిమిది వేలు అనేసి గుర్తు పెట్టుకొని ఓటు వేసే ఒక ఆలోచన కలుగుతుంది అనేసి వాళ్ళు డబ్బులు వేసే అవకాశం ఉండొచ్చు కదా అని నేను చెప్తున్నాను. బ్యాక్ కామెంట్ చదువు, బ్యాక్ కామెంట్ చదువు.
వీడియోస్ చేయొద్దు, అమౌంట్ క్రెడిట్ అయినప్పుడు మేము తీసుకుంటాము, మా మొబైల్ నంబర్కి మెసేజ్ వస్తుంది. Fake and con confusion channel easy money. అంటే నేను ఫేక్ చేయట్లేదక్క, దయచేసి మీరు కూడా ఇప్పుడు నేను ఇంత క్లారిటీగా చెప్తున్నాను కదా, అయినా మీరు అర్థం చేసుకోలేదంటే దానికి నేనేం చేయలేను. నేనైతే ఫేక్ వీడియోస్ చేయలేదు. చాలామంది ఫేక్ వీడియోస్ చేస్తున్నారు, డబ్బులు పడుతున్నాయి, ఈరోజు పలానా జిల్లాలకు పడుతున్నాయి, ఇంకా గంటలో జమ అవుతున్నాయి, మీ బ్యాంకులో పడిపోయాయి ఆల్రెడీ, వీళ్ళు బ్యాంకుకి వెళ్ళి తీసుకోండి అని వీడియోలు చాలామంది చేస్తున్నారు. కాబట్టి ఆ వీడియోలకి నేను రిప్లై ఇస్తున్నాను. దయచేసి అటువంటి వీడియోస్ నమ్మకండి, అటువంటి యూట్యూబ్ ఛానల్ని నమ్మకండి, ఓకేనా? ఈ ysr cheyutha డబ్బులు రావు, పూర్తిగా రద్దు అవుతాయి అనేసి నేను గత నెల నుంచి వీడియోలు చేసి మన ఆడియన్స్ అందరికీ చెప్పినా కూడా వాళ్ళు కూడా అర్థం చేసుకోలేదు. ఇప్పుడు నేను డబ్బులు వస్తాయి అన్నప్పుడు మీరు రావు అంటారు, రావు అన్నప్పుడు వస్తాయి అంటారు, మీరే నాకు కన్ఫ్యూజ్ చేస్తున్నారు. దయచేసి ఇప్పటికైనా నమ్మండి, ఈ ysr cheyutha డబ్బులు అయితే ఖచ్చితంగా పది పదకొండు ఈ రెండు డేట్లలో రాకపోతే మళ్ళీ రావు. దయచేసి ఎవరు టెన్షన్ పెట్టుకోవద్దండి, ఓకేనా? నేను ఎంత కరెక్ట్గా ఎందుకు చెప్తున్నానంటే ఎన్నో ఓట్ బ్యాంక్ అనేది కోల్పోకోకుండా ఒకవేళ వాళ్ళ ఆలోచనలో ఉండి ఒకవేళ ఆ రోజు వేస్తే కనుక వేయచ్చు అని చెప్తూ ఉన్నాను, ఓకేనా? నేను ఎక్కడ హండ్రెడ్ పర్సెంట్ వేస్తారు పద్దెనిమిది వేలు అనేసి నేను ఎక్కడ చెప్పలేదే. నేను కావాల్సి కావాలి అనేసి పది ysr cheyutha వీడియోలు ఫేక్ వీడియోస్ చేయడమే జరిగింది. అది ఆ వీడియో చేయడానికి మన ఆడియన్సే కారణం, ఓకేనా ఫ్రెండ్స్? నేను ఎంత మంచిగా జెన్యున్ కంటెంట్ ఇస్తున్నప్పటికీ కూడా మీరు ఫేక్ వీడియోస్ అని బ్యాడ్గా చాలామంది బ్యాడ్గా కామెంట్ చేశారు తెలుసా. ఏమన్నా కూడా చేస్తాను, మీరు లైవ్లో నన్ను ఫేస్ టు ఫేస్ మాట్లాడచ్చు. ఒకవేళ మీరు టైమింగ్స్ చెప్తే కనుక కామెంట్లో కూడా టైమింగ్స్ తెలియచేయండి. స్ట్రీమ్ యార్డ్ యాప్లో నేను ఖచ్చితంగా మీరు నాతో ఫేస్ టు ఫేస్ లైవ్లో మాట్లాడే విధంగా నేను ఖచ్చితంగా లైవ్ కూడా చేస్తాను. నా కామెంటు అడు నువ్వు జెన్యున్ అయితే ఖచ్చితంగా మీరు నాతో మాట్లాడాలి అనుకుంటే మీరు టైం అనేది ఒకసారి ఫిక్స్ చేయండి కామెంట్లో, ఖచ్చితంగా ఆ టయానికి ఫేస్ టు ఫేస్ మాట్లాడుకుందాం. నేను ఫేక్ వీడియోస్ చేసేవాడిని అయితే నా ఫోన్ నంబర్, నా పర్సనల్ నంబరు నేను ఎవరికి ఇవ్వను, ఓకేనా? ప్రతి ఒక్కరికి నా నంబర్ ఇచ్చాను, ఎందుకంటే నేను ఫేక్ చేయడం కాదు. ఫేక్ వీడియోస్ చేసేవాళ్ళు కామెంట్స్ ఆఫ్ చేసుకుంటారు, అలాగే వాళ్ళు ఏందో call me for app Instagram అంటారు. నేను అలా చెప్పట్లేదే, ఫ్రీగా నేనే వాళ్ళకి ఒక్కసారి మెసేజ్ చేస్తే నేనే ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా వాళ్ళకి ఫోన్ చేసి నేనే ఇరవై నిమిషాలు కానీ అర్ధ గంట కానీ గంట కానీ నేను మాట్లాడిన సందేశాలు చాలా ఉన్నాయి మన ఆడియన్స్ దగ్గర, సబ్స్క్రైబర్స్ దగ్గర మీకు రిప్లై అనేది ఇస్తారు. దయచేసి అన్ని తప్పుగా మాత్రం ఖచ్చితంగా వీడియో చేస్తాను. నేను నేను ఉన్నది ఉన్నట్టు నిజం చెప్తున్నాను, వాళ్ళు అబద్ధం చెప్తున్నారు, కానీ వాళ్ళ వీడియోలు నమ్ముతున్నారు, మీరు నమ్మండి దయచేసి ప్లీజ్.